హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel it's my Rajadhani. ఈరోజు నేను మీకు ఈ canada లో, యూఎస్లో dental ఏదైనా ప్రాబ్లం వస్తే లైక్ బిల్ ఎంత వస్తుంది అనేది చెప్పాలనుకుంటున్నాను. అండ్ ఈ ఈ dental ప్రాబ్లం మా అబ్బాయికి వచ్చింది. ఈ ప్రాబ్లం ఎలా వచ్చింది, అది నేను చేసిన మిస్టేక్ వల్లనే వచ్చింది. సో నేను చేసిన ఈ మిస్టేక్ మీరు కూడా చేయొద్దు, ఎవరైనా మీలో ఎవరైనా చేస్తున్నట్లయితే చేయకోకుండా ఆపుతారన్న ఉద్దేశంతో నేను ఈ విషయాల్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని షేర్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడే కానీ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను ఈ dental ప్రాబ్లమ్ని మేము ఎలా కొని తెచ్చుకున్నాము అనేది మీకు వివరంగా చెప్తాను. యాక్చువల్గా మా బాబుకి, ఈ పెద్ద బాబుకి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు నేను బ్రీస్ట్ ఫీడింగ్ మాన్పించాను అనమాట. మాన్పించిన తర్వాత రాత్రిపూట వాడు ఆకలి అని లేచినప్పుడు నేను బనానా ఇచ్చేదాన్ని. నైట్ టైం పిల్లలు లేచినప్పుడు మనం ఫుడ్ ఇవ్వద్దు అసలు. నాకు అప్పుడు ఆ విషయం తెలీదు, నాకు అవేర్నెస్ లేక నేను ఈ తప్పు చేశాను. సో మీరు మాత్రం ఇలా తప్పు చేయకండి. నేను బనానా ఇచ్చి బనానా తినిపించి పడుకోబెట్టేదాన్ని అనమాట మిడ్ నైట్ వాడు ట్వెల్వ్కి వన్కి అలా లేచినప్పుడు. సో దానివల్ల ఏమైంది, నేను వాడికి morning and night two times brush చేయించేదాన్ని యూజువల్గా. అయినా కూడా వాడికి ప్రాబ్లం ఎలా వచ్చింది ఎలా వచ్చింది అని అనుకున్నప్పుడు నాకు తర్వాత అర్థమైంది. డాక్టర్స్ తర్వాత చెప్పారు, బనానా అస్సలు తినిపించొద్దు, night time banana and A fruit రాత్రి పడుకునే ముందు ఏం తినిపించొద్దు. వన్స్ మీరు నైట్ పడుకునే ముందు బ్రష్ చేస్తే ఇంకా తర్వాత ఏం తినిపించొద్దు, పాలు కూడా అసలు తాపించొద్దు, ఓన్లీ వాటర్ మాత్రమే తాపించాలి. మీలో కూడా ఎవరైనా ఇలా చేస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి ఆపండి. ఎందుకంటే పిల్లలకి dental సమస్య ఒక్కసారి వచ్చిందనుకోండి, పాపం వాళ్ళు చాలా సఫర్ అవుతారు. మా బాబు సడన్గా ఒకరోజు పండి నొప్పి పంటి నొప్పి ఇస్తుంది అని ఏడ్చాడనమాట టూ ఇయర్స్ ఉన్నప్పుడు. ఏమైంది అని చూస్తే పండు పుచ్చిపోయింది. సో ఆ పంటిని పీకాల్సి వచ్చింది. అలా వాడికి త్రీ మూడు పండ్లకి ప్రాబ్లం వచ్చింది. సో ఆ పంటిని చూడండి, మేము ఆ పంటి మేము అప్పుడు యుఎస్లో ఉన్నాము, వాడికి టూ ఇయర్స్ ఉన్నప్పుడు. ఆ పంటిని వాళ్ళు treatment చేశారు. ఏం చేశారు, పుచ్చిపోయిన పండుకి treatment చేశారు, ఆ పంటిని పీకేశారు. పీకేసిన తర్వాత ఆ ప్లేస్లో క్యాప్ అనేది పెట్టలేదు వాడికి. సో ఆ క్యాప్ పెట్టకపోవడం వల్ల ఎక్కువ లైక్ ఇప్పుడు పాల పండ్లు కదా, పాల పండ్లు మేమేమనుకున్నాం అది పోయి వస్తుంది వస్తాయి కదా అనుకున్నాము. కనీసం డాక్టర్ల కన్నా తెలవాలి కదండి, డాక్టర్లకు కూడా తెలియలేదు. సో ఆ పండు పోయి వస్తుందిలే అని మేము అనుకున్నాము. కానీ ఆ పండు పోయిన తర్వాత పాల పండ్లు పోయిన తర్వాత మళ్ళీ పండ్లు వస్తాయి కదా, ఆ పండ్లు రావడానికి చాలా టైం పడుతుంది కదా. ఆ ఆ టైంలో లైక్ కొన్ని ఇయర్స్ పడుతుంది. ఆ ఇయర్స్ గ్యాప్లో ఇప్పుడు వాడికి ఎయిట్ ఇయర్స్, లైక్ వాడికి టూ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు, త్రీ ఇయర్ ఉన్నప్పుడు మేము treatment చేయించాము. అప్పటి నుంచి ఇప్పటికి ఫైవ్ ఇయర్స్లో ఈ పండ్ల అలైన్మెంట్ అంతా మొత్తం జరిగిపోయిందనమాట. పండ్లు లైక్ అలైన్మెంట్ జరిగిపోయి ఎక్కడైతే పండ్లు రావాలో అక్కడ రాకుండా, సరిగ్గా రాకుండా ఈ గ్యాప్, ఆ గ్యాప్ ఉండడం వల్ల పండ్లు అలైన్మెంట్ సరిగ్గా లేక వాడికి సరిగ్గా రాలేదన్నమాట. ఇప్పుడు మేము ఆ పండు పండ్లు పుచ్చిపోయిన పండ్లు తీయించడానికి ఎంత డబ్బులు ఖర్చు పెట్టినామో తెలుసా? అప్పుడు మేము ఫైవ్ థౌజండ్ యూఎస్ డాలర్స్ ఖర్చు పెట్టినాము. అంటే అప్పుడు దాదాపు నాలుగు లక్షల రూపాయలు మేము వాడికి treatment కి ఖర్చు పెట్టినాము. అంటే ఇన్సూరెన్స్ అదంతా కవర్ అయిపోయిన తర్వాత కూడా మేము అంత పే చేసాము. ఇన్సూరెన్స్లు అంటారు, డెంటల్కి పెద్ద ఇన్సూరెన్స్లు పెద్ద ఎక్కువ కవర్ కాదు ఇక్కడ. సో అప్పుడు అక్కడ చేసాం కదా. ఇప్పుడు ఈ పండ్లు అలైన్మెంట్ సరిగ్గా లేకపోవడం వల్ల వాడికి రావాల్సిన పండ్లు రావడానికి గ్యాప్ లేదు. ఉన్ ఉన్న పండ్లు ఇట్లా దూరం దూరం జరిగి సందు సందు ఏర్పడినాయి. సో అవన్నీ అలైన్మెంట్ సరిగ్గా చేయడానికి వాడికి మేము ఆర్థోడాంటిస్ట్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని ఆర్థోడాంటిస్ట్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు treatment చేస్తున్నాము. దీనికి మాకు పదివేల డాలర్లు ఖర్చు అవుతున్నాయి. పదివేల డాలర్లు కెనడియన్ డాలర్లు ఖర్చు అవుతున్నాయి. పదివేల డాలర్లు అంటే ఎంతో తెలుసా? ఆరున్నర లక్ష, దాదాపు ఆరున్నర లక్ష అవుతుంది. సో డబ్బుల విషయం పక్కన పెడితే పాపం వాడు ఎంత సఫర్ అవుతున్నాడు. ఆ treatment కి చేయించినప్పుడు ఈ పండ్లతో సమస్య సామాన్యమైన సమస్య కాదనమాట. ఈ పంటికి ఏదైనా నొప్పి కానీ, ఈ పంటికి ఏదైనా ప్రాబ్లం వస్తే అది కళ్ళు, తల మొత్తం ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇప్పుడైతే వాడికి ఒక మాస్క్ పెట్టుకోవాలన్నమాట. నైట్ టైము ఇలా మాస్క్ పెట్టుకోవాలి. ఆ మాస్క్ నైట్ టైం అంతా పాపం పెట్టుకొని పడుకోవాలి. వాడు ఆ పండ్లు నొస్తున్నాయని ఏడుస్తున్నారనమాట. ఆ క్లిప్పు పెడతారు వాడికి. ఆ మాస్క్ అంటే ఏం లేదనమాట, క్లిప్ ఉంది. ఆ క్లిప్పుకి ఎలాస్టిక్ రబ్బరు వేసేసి ఆ మాస్క్ పెట్టుకోవాలి. సో రాత్రంతా అది పెట్టుకోవాలి. వాడికి ఆ పంటి నొప్పి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాడు. ప్రతిరోజు మార్నింగ్ లేవగానే నొప్పి ఇస్తున్నాయి, నొప్పి ఇస్తున్నాయి అంటాడు. వాడి బాధ మనం చూడలేము, మనకు బాధ, వాడికి బాధ. సో నేను చేసిన తప్పు ఎవరు మీరు ఇలా చేయకండి. అంటే వాడికి బాధ ఒక పక్క అయితే మనం డబ్బులు కూడా చాలా ఖర్చు పెడుతున్నాము. సో దయచేసి ఇలాంటి మిస్టేక్స్ ఎవరు చేయకండి. ఈ వీడియో నాలాగా తప్పు చేస్తే, అంటే నాలాగా ఎవరైనా మిస్టేక్స్ చేయకూడదన్న ఉద్దేశంతో నేను మీకు చెప్తున్నాను. లైక్ ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.